ముప్పై ఏళ్ల క్రితం హర్జీత్ కౌర్ భారత్ నుంచి తన ఇద్దరు కుమారులతో పాటు అమెరికాకు వెళ్ళినప్పుడు ఇలాంటి రోజు వస్తుందని ఆమె ఊహించలేదు. కాలిఫోర్నియాలో ఎటువంటి పత్రాలు లేని వలసదారులు ఇన్నాళ్ళు ఉన్నారు. అయితే ఆమె అమెరికాలో పనిచేస్తూ తగిన రీతిలో పన్నులు చెల్లించారు. చట్ట ప్రకారం ప్రతి ఆరు నెలలకు ఒకసారి అధికారుల ముందు హాజరయ్యారు. ఇప్పుడు డెబ్బై మూడేళ్ల తరువాత ఆమె అమెరికా అధికారులు ఆమెకు సంకెళ్ళు వేసి ఆహారము, మందులు అందించకుండా సుదీర్ఘ నిర్బంధం విధించారు. ఇది ట్రంప్ చేసినటువంటి కఠిన చర్యల వలనే ఇది అక్రమ వలసదారులపైన కఠిన చర్యలు చేశారు. అయినా ఇప్పటికి రెండు వేల నాలుగు వందల మంది భారతీయులను బహిష్కరించింది. ఈ వారిలో కౌర్ కూడా ఒకరు. ఆమె రెండు రోజుల క్రితం భారతదేశానికి ఖైదీలకు ఇచ్చినటువంటి యూనిఫామ్లో వచ్చారు. తాను ఎదుర్కొన్నటువంటి పరిస్థితిని వివరించారు. నా మనుమడు ఈ దుస్తులలో నేను నిన్ను చూడలేకపోతున్నానని చెప్పాడని కౌర్ గుర్తు చేసుకున్నారు, బాధపడ్డారు. వారు నాకు మందులు ఇవ్వలేదు. నేను నాలుగు గంటలు మాత్రమే నిద్రపోయాను. నాకు ప్రశాంతత కరువయ్యింది. పాదాలు వాచిపోయాయి. శరీరం అంతా నొప్పిగా ఉంది. నేను రాత్రంతా కూర్చోలేకపోయాను. పంజాబ్కు చెందినటువంటి ఒక అమ్మాయి నన్ను పడుకోవాలని చెప్పింది. నేను అంగీకరించాను. అయితే మర్నాటి ఉదయం నేను లేవలేకపోయాను అని ఆమె పేర్కొన్నారు. నిర్బంధ కేంద్రంలో ఆమెకు ప్రాథమిక సౌకర్యాలు కూడా కల్పించలేదని ఆమె తరపు న్యాయవాది దీపక్ అహ్లువాలియా ఆరోపించారు. కౌరు నేలపైనే పడుకుంది. స్నానం చేయడానికి అనుమతి ఇవ్వలేదు. కమర్షియల్ ప్యాసింజర్ జెట్కు బదులు చిన్న చార్టర్డ్ విమానంలో ఆమెను తరలించారని అహ్లువాలియా ఆరోపించారు. శాకాహారి అయినటువంటి కౌరుకు మాంసాహారం ఇచ్చారు. దానిని ఆమె తినపో తినకపోవడంతో గట్టి బ్రెడ్ ఇచ్చారు. అది కూడా తినలేక బిస్కెట్లు తింటూనే కౌరు కాలం గడిపారని అన్నారు ఆయన. కౌరు తన భర్త మరణానంతరం పంతొమ్మిది వందల తొంభై రెండులో అమెరికాకు వెళ్ళారు. ఇద్దరు కుమారులతో ఉత్తర కాలిఫోర్నియాలోని తూర్పు బేలో ఉన్నారు. ఇప్పుడు ఇన్ని ఏళ్ల తరువాత మరలా ట్రంప్ ఈ కఠిన చర్యల వలన పంపించే ఏర్పాటు చేశారు. ఇది ఎంతవరకు సమంజసం అని చెప్తున్నటువంటిది. నమస్తే.